ఇక తగ్గేదేలే, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. బిడ్డ కూడా జైలుకెంచి బెయిల్ మీద ఇంటికి వచ్చింది. ఇప్పుడు చూసుకోండి నా తడాకా అని జనాల్లోకి వచ్చే కార్యం ఆలోచన చేస్తున్నాడట కేసీఆర్ సారు అని చెప్పుకున్నాం కదా రెండొద్దుల కింద. హా, కేసీఆర్ సారు జనాల్లోకి వచ్చే ముచ్చట మీద కాంగ్రెస్ పార్టోళ్ళు మస్తుగా కండ్లెర్ర చేస్తున్నారు. చిన్న సీఎం భట్టి సార్ అయితే షిగమూగిండనుకో రాదుండ్రి కేసీఆర్ సార్ మీద.
రామగుండం పవర్ ప్లాంట్ కాడ కొత్త ప్లాంట్ పెట్టుడు అయితదా లేదా అని సూచెతందుకు పోయిండు చిన్న సీఎం భట్టి సార్ ఇయ్యాల. మంత్రులు శ్రీధర్బాబు సారు, పొన్నం సారు కూడా ఉన్నారు భట్టి సార్ ఎంబడి. ఇక గాడ పెట్టిన బహిరంగ సభల ఇగో గిట్ల ఫైర్ అయిండు కేసీఆర్ సార్ మీద.
నేను అడుగుతా ఉన్నాను చంద్రశేఖరరావు గారు, ఈ రామగుండం సభ నుంచి అడుగుతా ఉన్నాను, 10 ఏళ్ళు కనీసం 1,00,000 రూపాయలు కూడా రుణమాఫీ చేయలేనటువంటి మీరు తగుదనమ్మా అని చెప్పి ఏం ముఖం పెట్టుకొని వస్తావు? డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి ఇయ్యలేకపోయాం. 4.5 లక్షల ఇళ్ళు శాంక్షన్ చేయడం కోసం కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది. ఇది తప్పు, నాలాగా వాళ్ళు కూడా ఎగేస్తే బాగుండదని చెప్పడానికి వస్తావా? మేము నిరుద్యోగ యువతి యువకులందరికీ ఉద్యోగాలు ఇద్దామనుకున్నాం, కానీ 10 ఏళ్ళు ఇవ్వలేదు. కేవలం 3 నెలల్లోనే 60,000 ఉద్యోగాలు ఇచ్చారు. ఇంకా ఒక 60,000 ఉద్యోగాలు అక్కడ పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఇది తప్పు, అలా చేయకుండా ఉండాల్సింది. మాలాగానే మీరు కూడా ఉద్యోగాలు ఇయ్యొద్దని ప్రజలు చెప్పడానికి వస్తావా? లేకపోతే నేను 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయలేకపోయాను, కాంగ్రెస్ వాళ్ళు మాత్రం 2 లక్షలు చేశారు, చేయకుండా ప్రజలకు ఎగరా పెట్టండి అని ప్రజలు చెప్పడానికి వస్తావా? మేము 3 ఎకరాల భూమి ఇస్తాను ఇయ్యలేకపోయాం, కాంగ్రెస్ వాళ్ళు మాత్రం ఉచితంగా మహిళలందరూ మహాలక్ష్మిలాగా చూస్తా ఉన్నారు, బస్సు ప్రయాణం చేస్తా అని చెప్పి చెప్పారు, ఇది తప్పు అని చెప్పడానికి వస్తావా? ఏం చెప్పడానికి వస్తావు? ఏం అడగటానికి వస్తావు?
కొలువుల కాడికెంచి డబుల్ బెడ్రూమ్లు, రుణమాఫీ దాకా అన్ని కారు పార్టీ కంటే చెయ్యి పార్టీ సర్కారే మంచిగా చేసింది అని చెప్పుకుంటేనే ఏం మాట్లాడనీకి ఏం చేయనీకి జనాళ్ళకు అత్తలేవు అని కేసీఆర్ సార్ మీద గరమైండు చిన్న సీఎం భట్టి సారు. ఇక మరి కొలువులు ఇప్పటికే 60,000 ఇచ్చినాం, ఇంకో 60,000కు పరీక్షలైతున్నాయి, 2 లక్షల రుణమాఫీ చేసినాం అని గిట్ల శానా లెక్కలు చెప్పిండు భట్టి సారు. మరిగ గీ లెక్కల మీద కేసీఆర్ సార్ మాట్లాడిన మాటల మీద ఏమంటారో కారు పార్టోళ్ళు, ఎట్లా కౌంటర్ ఇస్తారో భట్టి సారుకు చూడాలి మరి.